America ఎన్ని వంకరలు టింకరలు తిరుగుద్ది అంటే ఒకవైపు భారత్ని పొగుడుతుంది, మరోవైపు భారత అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకొని రకరకాల పిచ్చి కామెంట్లు చేస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ అది చైనా అంత పెద్ద అగ్రరాజ్యం అయినప్పటికీ కూడా చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న దేశంగా కూడా విశ్లేషకులు చెబుతూ ఉంటారు. అయితే తాజాగా అమెరికా మేరీల్యాండ్ రాష్ట్రంలో బాల్టిమోర్లో గడిచిన మంగళవారం ఒక ఘోర ప్రమాదం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఆ వీడియో కూడా వైరల్గా మారింది. పటాప్స్కో నదిపై ఉన్నటువంటి ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జిని ఆ నదిలో వెళ్తున్నటువంటి ఓ షిప్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా అది కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో 6 చనిపోయినట్లుగా ఇప్పటి వరకు తెలుస్తోంది. అయితే సింగపూర్ జెండాతో బాల్టిమోర్ నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకు వెళ్తున్న ఆ ship Francis Scott Key bridge పిల్లర్ను బలంగా ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. తాజాగా ఈ బ్రిడ్జ్ కూలిన ఘటనపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఈ ప్రమాదంలో పాల్గొన్న సహాయక సిబ్బందితో పాటుగా ఆ డాలీ నౌకలో ఉన్న భారత సిబ్బందిపై ప్రశంసల జల్లు కురిపించారు. కారణం ఏంటంటే ప్రమాదం జరిగిన వెంటనే ఆ నౌక తన కంట్రోల్ తప్పిపోయిన విషయాన్ని భారతీయ సిబ్బంది గుర్తించి వెంటనే మేరీల్యాండ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ అధికారులకు అందించి వారిని అప్రమత్తం చేశారు. ఆ నౌకలో ఉన్నటువంటి 22 మంది భారత సిబ్బంది ఇచ్చిన సమాచారంతోనే స్థానిక అధికారులు ఆ ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జ్ పైకి ఇతర వాహనాల రాకపోకలను ఆపేశారు. ఆ సమయంలో వారు చూపించిన సమయస్ఫూర్తి కారణంగా వందలాది మంది బతికి బట్టకట్టారు. ఈ విషయాన్నే బైడెన్ వెల్లడించారు. అంతేకాకుండా ప్రమాదం జరిగిన తర్వాత ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టిన రెస్క్యూ టీంకి కూడా బైడెన్ కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో అన్ని వనరులు అందుబాటులో ఉంచామని తెలిపారు. సో అది సంగతి. మన భారతీయ సిబ్బంది సమయ స్ఫూర్తిని బైడెన్ మెచ్చుకోవడం జరిగింది.